భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను రావడం జరిగింది. మరి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఉన్న మతోన్మాదం నానాటికి పెరిగిపోతున్న తరుణంలో మరి మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కొంతమంది సోషల్ మీడియాలో ఎప్పుడు కూడా అరుస్తా కరుస్తా ఉంటారు. అందులో ప్రముఖులైనటువంటి వారిలో చాలామంది ఉన్నారు. అందులో ఒకటి గురించి మీకు ఈరోజు చెప్తాను. ఎప్పుడు గతకాలంలో కూడా వాడి గురించి మీతో ఎన్నోసార్లు మాట్లాడాను. వాడి పేరే రాధా మనోహర్ దాస్. వీడు నానాటికి కూడా మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళు వెనకాల ఉండి గతంలో మీకు చెప్పాను, వారు వాడు ఏవైతే యూట్యూబ్ ఛానల్స్లో మాట్లాడుతూ ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాడో, ఇంటర్వ్యూస్లోకి వెళ్తూ ఉంటాడో, మరి ఆ యొక్క యూట్యూబ్ ఛానల్లోకి బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళు క్రైస్తవ్యం మీద బురద జల్లమంటే ఈ అడుక్కునేవాడు వీడు. వీడికి మర్యాద ఎందుకు ఇవ్వకూడదో నేను చెప్తాను. చాలామంది మన సోదరులు అంటారు, తప్పుగా అనుకోకండి. వీడు bible మీద, క్రైస్తవ్యం మీద, క్రీస్తు మీద భయంకరమైనటువంటి విషం చింపు చిమ్ముతూ ఉన్నటువంటి ఒక భయంకరుడు వీడు. ఈ రాస్కల్ లేదంటే ఈ దరిద్రుడు. వీడు నోరిప్పితే అన్ని అబద్ధాలు ఆడతాడు. వాడి గ్రంథాల గురించి కానీ, వాడు నమ్ముకుంటున్న విశ్వాసం మీద కానీ సరైనటువంటి అవగాహన వాడికి లేకుండా ఇష్టానుసారంగా bible గురించి, క్రీస్తు గురించి, క్రైస్తవ్యం గురించి మాట్లాడడమే వీడి అజెండా. ఇంటింటా తిరుగుతూ ఉంటాడు. ఒక విధంగా చెప్పాలంటే ముష్టోడు నయం వీడి మీద. అందరూ సేవకుల్ని పాస్టర్స్ని అంటారు అంటూ ఉంటారు. వీళ్ళందరూ కూడా అటు వెళ్తారు ఇటు వెళ్తారండి. వీడే మొత్తానికి ప్రతి ఇంటికి వెళ్తూ ప్రతి గ్రామం తిరుగుతూ ఏదో వాడి ధర్మం అనుకొని వాడి ధర్మంలో ఉన్న సారం ఏంటో పూర్తిగా తెలుసుకోకుండా, వాడి గ్రంథంలో ఉన్న జ్ఞానం ఏంటో పూర్తి పూర్తిగా తెలుసుకోకుండా వాగుతూ, లేకపోతే విచ్చలవిడితనంతో మతోన్మాదాన్ని నూరు పోసుకొని వీడి జీవితంలో అందరికీ నూరు పోయాలని నిజమైనటువంటి bible కానీ సత్య మార్గమైనటువంటి క్రైస్తవ్యాన్ని కానీ దూషిస్తూ బ్రతుకుతున్న వీడికి మరి బుద్ధి చెప్పాలంటారా వద్దంటారా? ఏ ఏ ఎలా చెప్పాలి వీడికి? వీడి నోరు నోరుకి అడ్డు ఆపు లేకుండా ఇష్టానుసారంగా bible దూషించడం, క్రైస్తవులు దూషించడం వీడు అజెండాగా పెట్టుకుంటూ ఆర్ఎస్ఎస్ ముసుగులో వీడు పనిచేస్తున్నాడు అన్నది వాస్తవం. ఆ ఎవిడెన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. గతంలో ఆడియో కూడా రిలీజ్ చేశాను నేను. వీడికి మొన్న ఒక ప్రశ్న వేశాను, అరే రాధా మనోహర్ దాస్గా హిందూ అంటే అర్థం ఏంటి చెప్పరా అని అన్నాను. అంతే. నీ గ్రంథాల ప్రకారం చెప్పరా అంటే కింద మీద తడిమేసుకొని ఎప్పటికీ కూడా ఆన్సర్ లేకుండా పరిగెడుతున్నాడు. వీడు అంటాడు, ఈ క్రైస్తవులు అనేవారు మా దేవుళ్ళు మా దేవతలు పేర్లు పెట్టుకుంటున్నారు, బైబిల్లో మీకు ఆ పేర్లు లేవు, సర్టిఫికెట్ ప్రకారం సర్టిఫికెట్ ప్రకారం మీరు క్రైస్తవులు కారు, ఎప్పటికీ కారు అని కొన్ని మాట్లాడుతూనే బైబిల్ని ఎంత ఘోరంగా దూషించాడంటే అది చాలా అధ్వానంగా మాట్లాడడం నేను విన్నాను. మరి వాడికి ఎలా బుద్ధి చెప్తే బాగుంటుందో మీరు ఆలోచించండి. మొదటిగా వాడు ఏమన్నాడో ఒక్కసారి వినండి. దాన్ని వింటే వాడి ఆడియో వాడి యొక్క ఆడియో ఏమన్నాడో ఒక్కసారి మీరు వింటే వాడు ఎంత నీచుడో, ఎంత దుర్మార్గుడో, లేదంటే ఎంత భయానకుడో, వాడికి క్రైస్తవ్యం మీద ఉన్న bible మీద ఉన్న అక్కసు ఎంత ఉందో మీకు అర్థమవుతుంది. ఒకసారి చూడండి.
<laughs> డబ్బులు పెట్టి కొనుక్కుని వాడుతున్నావు. నువ్వు సిగ్గు లేకుండా హిందువుల వీర్యానికి పుట్టి హిందూ దేవుళ్ళ పేరుతో బతుకుతూ కబుర్లు చెప్తున్నావేంటి? ఆ పేరు వదిలే, లేదా మీ నాన్న వీర్యానికి పుట్టావు కాబట్టి ఆ శరీరం వదిలేసి కొత్త బాడీ వచ్చాక ఫోన్ చేయి, మాకే పుట్టినాడా. ఇంకోటి ఏంటంటే సర్టిఫికేట్లో నువ్వు ఎప్పటికీ క్రైస్తవుడు కాలేవు. మాకు పుట్టిన ఫిఫ్టీ ఫిఫ్టీ గాడివి ఏంటి కబుర్లు చెప్తున్నావు? ముడ్డి తుడుచుకునే బైబిల్లో జ్ఞానం ఉందా? జ్ఞానం ఉంటే నీకు నీతి ఉంటే, బొగడ బైబిల్లో మీ అమ్మా నాన్న పేరు ఉంటే అవి చెప్పడానికి నాకు ఫోన్ చేయి. ముందు నీ పేరు వదిలేసాక క్రైస్తవులకి నీకు సంబంధం ఏముంది అది చెప్పు. ఏదో పెద్ద వాళ్ళకే పుట్టినట్టు, వాళ్ళు ఏదో మీ ఇంటికి వచ్చినట్టు మీ అమ్మని అవమానించుకో. బొక్కలో bible. ఓకే, నేను హైదరాబాద్లో ఉన్నాను, నన్ను మతం మార్చేయమ్మా తొందరగా. ముడి తుడుచుకునే బైబిల్లో నీ పేరు ఉంటే వెంటనే ఫోన్ చేసే. ఓకే.
విన్నారు కదా, చూస్తూనే విన్నారు కదా. ఏమండి, ఒక విషయాన్ని మీకు చెప్తాను. మరి వీడిని ఏం చేయాలి? రే రాధా మనోహర్ దాస్గా, bible టిష్యూ పేపర్ కంటే నీచంగా ఉందని, కనీసం అది మరి ఏదో నీ భాషలో చెప్పావు కదా, ముడ్డు తుడుచుకోవడానికి కూడా పనిచేయదని, ఇంకోటి ఏదో మాట్లాడేవారు, ఇంకేంటిది అది bible బొగడా bible అని. ఇంకా ఇంకా గట్టిగా మాట్లాడితే వాడన్నీ మాట్లాడానండి. ఏమన్నాడు చూసారా, బొక్కలో bible అని. ఏట్రా ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు, నేను చెప్పాలా మీ గ్రంథాల గురించి? చెప్పమంటావా? మీ గ్రంథాలని విప్పి చెప్పేంత దమ్ము దమ్ము నీకు కానీ నీ పీఠాధిపతులకు కానీ, లేకపోతే నీ యొక్క ఏదైతే ధర్మం అంటున్నావో నీ హిందూ ధర్మంలో ఉన్నోడికి ఎవరికైనా ధైర్యం ఉందారా నీ గ్రంథాలు విప్పి చెప్పేంత ధైర్యం? అందులో ఉన్న బూతులు, అందులో ఉన్న బొక్కలు, అందులో ఉన్న లొసుకులు, అందులో ఉన్న లోపాలు ఎవడైనా చెప్పగలరంటావా? చెప్పే ధైర్యం ఉందాలకి? అవేమీ చెప్పకపోతే నేనే చెప్తాను. మీ గ్రంథాల్లో ఉన్న లొసుకులు, లోపాలు, హోల్స్ అన్నీ నేనే చెప్తాను నీకు. ఎందుకు ఈ మాట నేను బండగా పలుకుతున్నానంటే, బైబిల్ని అనడానికరే నీ బతికంతా నువ్వెంతరా అడుక్కు తినే వెదవా రాధా మనోహర్గా, నీ బతుకంతా నువ్వెంతరా?
ఊరూరు అడుక్కోకపోతే, ఆ ఆర్ఎస్ఎస్ కింద మోచేతి నీళ్లు తాగకపోతే, ఆ పీఠాధిపతిలో ఎవడైతే ఉన్నాడో వాళ్ళు ఇది తాగి ఇది తినకపోతే నీ బతుకులేదు. నువ్వు కబుర్లాడుతావు రా చెప్పు. నీ గ్రంథాల గురించి అడుగుతున్నాను, bible విలువేటో తెలుసా? ముందు చెప్తాను నీకు. ప్రపంచంలో బిల్ గేట్స్ అనే ఆయన ఉన్నాడు రా. ప్రాచీన ప్రతి ఏదైతే అచ్చు యంత్రం మీద ముద్రింపబడ్డదో అందులో ఒక ప్రాచీన ప్రతిని నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇండియన్ కరెన్సీలో బిల్ గేట్స్ కొన్నాడు. మరి మీ ఉన్నాయి కదా, మీ ఏదో మీ పుస్తకాలు ఏవో అన్నావు కదా, ఒక విధంగా నీ మాటలో చెప్పాలంటే నీ బొగడ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఆ పుస్తకాలు ఎవడైనా సరే అసలు పట్టించుకుంటారు? ఎవడైనా కొంటాడా? ఎవడైనా చదువుతాడా కనీసం చెప్పు నువ్వు. ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడిపోయే పుస్తకం ఏదైనా ఉంటే అది bible రా. సామాన్యుడి నుంచి శాస్త్రవేత్త వరకు చదివే పుస్తకం ఏదైనా ఉంటే అది bible. ప్రపంచంలో ఉన్న మేధావి వర్గం చదువుకునే పుస్తకం ఏదైనా ఉంటే bible. నీ బొగడా గ్రంథాలు ఎవడో చదవడు, దాన్ని ఎవడు పట్టించుకోడు, దాని సారాన్ని ఎవడో చెప్పడు. నమ్ముతావు అసలు నువ్వు? ప్రపంచంలో ఉన్న మేధావులు చదువుకున్న మేధస్సు కలిగిన పుస్తకం ఏదైనా ఉంటే అది bible. సామాన్యుడి జీవితాన్ని ప్రభావితం చేయగలిగిన పుస్తకం ఏదైనా ఉంటే అది bible. ప్రపంచం అంతటినీ కూడా ఒక్క తాటి మీదకి తీసుకురాగలిగిన పుస్తకం ఏదైనా ఉంటే అది bible. ప్రపంచంలో ఉన్న మనుషులందరూ అన్ని భాషల్లో చదువుకోగలిగిన పుస్తకం ఏదైనా ఉంటే అది bible. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కడూ కూడా చదువుకోవడానికి సరళమైన భాషలో ఉన్న పుస్తకం ఏదైనా ఉంటే అది bible. ఇంకేం చెప్పమంటావు bible చరిత్ర? చరిత్రలో నంబర్ వన్గా నిలిచింది Bible. Guinness book of world రికార్డులోకి ఎక్కింది bible. ప్రపంచవ్యాప్తంగా చెప్తున్నాను కదా, నీ బతుకుకి అర్థం కాదు, నీ బతుకంతా నువ్వెంతరా bible విమర్శించడానికి? ఇందాక లేదా అన్నావు కదా, ఇది తుడుచుకోవడానికి పనిచేయదని అన్నావు. అసలు bible అంటే ఏంటో తెలుసారా నీకు? బిల్ గేట్స్ నూట ముప్పై ఐదు కోట్లు పెట్టి కొన్నంత చరిత్ర ఉన్న bible. ఎప్పటికీ కూడా అందరూ చదువుకుంటున్న పుస్తకాల్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న పుస్తకాల్లో ఒకటి bible. అన్ని భాషల్లో ఉన్నది bible. ప్రపంచ చరిత్రని మార్చింది bible. నీ బొగడా గ్రంథాలు ఏం చేసి చెప్పు నువ్వు. నేను అడుగుతున్నాను, bible అన్నా కాబట్టి అడుగుతున్నా, నీకు బొగడా గ్రంథాలు ఏముంది చెప్పు అసలు. వీర్యానికి పుట్టకపోతే అన్నావు, అదే నేర్చుకున్నావు. నీ గ్రంథాలు అయ్యే చెప్తే వీర్యాల కోసం, అవునా? ఇంకేముంటే యోనుల కోసం, ఇంకేముంటుంది రేపుల కోసం, ఇంకేముంటాయిరా నీ గ్రంథాల్లో? నువ్వు అంటారు bible అంటారు వీళ్ళు వెధవలు. bible గురించి నీకేం తెలుసు? bible బంగారం రా. నీలాంటి వాళ్ళందరూ కూడా ఆకాశం అంత ఎత్తులో bible ఉంటే నీలాంటి వాళ్ళు ఉమ్మేద్దామని అనుకుంటే అది మీ ముఖం మీద పడుతుంది వచ్చి. మళ్ళీ అడుగుతా, నీ బతికంతా నువ్వెంత అడుక్కునే సన్నాసి. ఏమంటావు? హిందువుల పేర్లు మార్చుకోవాలా? హిందువుగా ఉన్నవారు పేర్లు పెట్టుకున్నారు, క్రైస్తవులు పేర్లు మార్చుకున్నారు. అసలు నువ్వెవడరా అడగడానికి? నువ్వెవడరా? మా బ్రతుకులో మాకు నచ్చిన పేరు పెట్టుకుంటావు, నువ్వెవడో మమ్మల్ని పోషిస్తున్నావు ఏమైనా?
మమ్మల్ని పోషిస్తున్నావరా? పేర్లు పెట్టుకున్నారని అడుగుతున్నా, నువ్వు పోషిస్తున్నావా? తిండి పెడుతున్నావా? ఏం పెడుతున్నావురా వెధవా? ఏం చేయగలుగుతున్నావు నువ్వు చెప్పు? నీ నీ ధర్మం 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 అని గెంతుతూ నీ ధర్మాన్ని రక్షించుకోలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. ఎందుకంటే ధర్మంలో ధర్మం లేదని అది అర్మ అధర్మం అనే సంగతి అందరికీ తెలిసి నేడు క్రైస్తవులుగా మారుతున్నారు. కాబట్టి bible మీద, క్రైస్తవుల మీద, క్రీస్తు మీద బురద జల్లకపోతే అరే గబ్బు వెదవల్లారా మీ బ్రతుకు సాగదురా. అరే రాధా మనోహర్ దాస్ ఈ దరిద్రుడు అన్నాడు కదరా. ఇప్పుడు నేను మళ్ళా నువ్వు ఎక్కడున్నా ఒకవేళ నీ నీ తల్లిదండ్రులకి నువ్వు నిజంగా పుట్టానని నువ్వు అనుకుంటే నా ఫోన్ నెంబర్కి నాకు ఫోన్ చేయి. మగాడివైతే bible గొప్పతనం చెప్తాను, నీ బొగడ పుస్తకాలు ఏమీ లేదని నిరూపిస్తాను నేను. మొన్న నీవు హిందూ అంటే అర్థం చెప్పరంటే పారిపోయావు, అంత భయం నీకు. ఇప్పటికే చెప్పలేదండి ఆడు. మరి ఆయన అడగండి హిందూ అంటే అర్థం ఏదో ఏ పుస్తకాల్లో ఉంది. ఆడు బొగడా గ్రంథం అన అన్న అన్నాడు కదా మనల్ని బొగడా గ్రంథం, ఆడి బొగడా గ్రంథాల్లో మళ్ళీ చెప్తున్నాను రాధా మనోహర్ గారు, నీ బొగడా గ్రంథాల్లో నీ హోల్స్ పుస్తకాల్లో ఎక్కడ, నీ హోల్ హోల్స్ పుస్తకాల్లో ఎక్కడ హిందూ అని రాయబడిందో చెప్పరా నువ్వు అని అడగండి. ఇగో ఆడి ఫోన్ నెంబర్ ఇస్తున్నాను రాసుకోండి, అని అడగండి. నువ్వు నిజంగా మీ అబ్బకి అమ్మకి పుట్టినోడు అయితే, నువ్వు నిజంగా నువ్వు హోల్స్ పుస్తకాలు మరి నీ దగ్గర ఉంటే, నీ బొగడా పుస్తకాల్లో ఎక్కడైనా సరే నువ్వు హిందూ అనే పదాన్ని నువ్వు చూపిస్తే చూపించు, చూపించమని అడగండి అండి. మొన్నే పారిపోయాడు ఇప్పుడు. ఆ నంబర్ ఇస్తాను రాసుకోండి మళ్ళీ, nine eight double six nine five double seven nine six. నిన్ను అడగాలి మీరు. ఈడి బొగడా పుస్తకాల్లో, ఈడి హోల్స్ పుస్తకాల్లో, వీళ్ళు వీడి హోల్ హోల్ పుస్తకాల్లో ఎక్కడ హిందూ అనే పదం రాయబడింది? ఈడు ఈడి బొగడ పుస్తకాల్లో హిందూ అనే పదమే రాయబడలేదు. ఈడు చెప్తాడు మరలా హిందూ కోసం. ఈ బొ బొగడ హోల్స్ పుస్తకాల కోసం వీడే మాట్లాడాలి. ఎరా రాధా మనోహర్ అని చెప్పమానండి. ఆ పుస్తకాలు ఎక్కడుందో హిందూ అని అర్థం. మళ్ళీ చెప్తున్నాడు phone number nine eight double six nine five double seven nine six. ఇది ఒక number, nine eight double six nine five double nine nine six Radha Manohar గారి నంబర్లో రాసుకోండి ఒకటి. రెండో నంబర్ కూడా చెప్తున్నాను రాసుకోండి, seven five six double nine seven double six five four. మళ్ళీ చెప్తున్నాను, seven five six double nine seven double six five four. ఈ రెండు నంబర్లకి ఫోన్ చేసి చేయండి. చేసి వాడి బొగడా పుస్తకాల్లో ఎక్కడ హిందూ అని పదం ఉందో అని అడగండి, అని చూపించమన్నాడు చాలు. ఆ bible ఎందుకు పనికిరాదని అన్నాడు కదా, మరి ఈడి పనికొచ్చే అని అనుకుంటున్న ఈడి బొగడా పుస్తకాల్లో ఎక్కడ హిందూ అనే పదం రాయబడిందో, వీడు హోల్స్ పుస్తకాల్లో హోల్ హోల్స్ పుస్తకాలు ఎక్కడ రాయబడిందో మీరు అడగాలి. అడిగి ఆడ ఆన్సర్ ఏమిస్తాడు చూడండి. వీడికి ఏం తెలుసండి అసలు? అరా నువ్వు అడుక్కునే వెదవరా, bible ని తప్పు పట్టేంత బతుకు నీకు కానీ నీ తాత ముత్తాతలకు కానీ వాళ్ళ తాత ముత్తాతలకు కానీ, ఓకే నువ్వు అనుకుని గింజుకుంటున్నావు కదా కింద మీద కొట్టేసుకుంటున్నా, నీ ఏదో అన్నావు కదా నీ ధర్మంలో కానీ దమ్మున్నే మగాడు దమ్మున్నే మగాడు ఎవడూ లేడు, నిరూపించలేడు. ఏదో నాలుగు ఒత్తత్త మాట్లాడేసి పారిపోవడం తప్ప bible తప్పు బట్టే మగాడు, అది నిరూపించగలిగిన మగాడు నీ తరతరాల్లో నీ తాత ముత్తాత ముత్తాత ముత్తాతల్లో నీ తరంతో సహా ఎవ్వడు లేడని ఛాలెంజ్ చేస్తూ మరి చెప్పగలను నేను. దేవుడి చిత్తమైతే మరొక అంశంతో వస్తాను. వీడిని వదలకండి, ఫోన్ చేసి అడగండి. హిందూ అంటే అర్థం ఏంటో వీడి హోల్ పుస్తకాల్లో, హోల్స్ ఉన్న పుస్తకాల్లో, వీడి బొగడ పుస్తకాలు ఎక్కడున్నాయి అడగండి. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.